Hi VMR news breaking news. హైదరాబాద్లోని నర్సింగి మున్సిపాలిటీ పరిధిలో ఏసీబీ దాడులు నిర్వహించారు. మంచిరేవుల రాధా రియల్టర్ వెంచర్లో ఒక ప్లాట్ ల్యాండ్ ఎల్ఆర్ఎస్ క్లియరేషన్ ఇచ్చేందుకు 10 లక్షల లంచం డిమాండ్ చేసిన టౌన్ ప్లానింగ్ అధికారి మణిహారిక 4 లక్షల లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. వినోద్ అనే వ్యక్తి ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఏసీబీ అధికారులు ఈ ఆపరేషన్ను నిర్వహించారు. వినోద్ నుండి లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులు మణిహారికను రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని ఏసీబీ అధికారులు విచారిస్తున్నారు.